ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు ఆనందకరమైన జీవితం ఉండబోతుంది. ఈ రోజు మీ సంతానం నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందగలరు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. అలాగే మీ అనుకున్న అంచనాలు నెరవేరకపోవడం వల్ల ఈ రోజు మీరు నిరాశకి గురవుతారు. ఇంకా మీరు మీ ప్రియమైన వారిని ఉత్సాహపరిచి మీ కలల్ని నెరవేర్చుకుంటారు. అలాగే ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. ఈ రోజు మీరు గతంలో మీరు ఎవరికో చేసిన సహాయం గుర్తించబడి లేదా ప్రశంసలు పొందడంతో వెలుగులోకి వస్తారు. ఇంకా మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో శారీరక బంధపు మధురిమలో మునిగి తేలేందుకు ఎంతో సమయం ఈ రోజు వెచ్చిస్తారు. అయితే మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత సంబంధాల్ని వాడడం మీ శ్రీమతికి కోపం తెప్పించగలదు. ముఖ్యంగా ఈ రోజు ఎక్కువగా మాట్లాడడం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చును. కావున తక్కువగా మాట్లాడడం మంచిది. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అయ్యప్ప స్వామి దేవాలయాన్ని మరియు నవగ్రహ ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.